మీ ఇంట్లో ఎప్పుడైనా ఇలా పెరుగు ఇలా అయిపోయిందా? కొంచెం సేపు బయట పెట్టగానే అప్పుడప్పుడు విరిగిపోతుంది కదా! ఇలా అయితే మీరేం చేస్తారో నాకు కూడా చెప్పండి. మీరు ఒకవేళ అది పడేయాల్సిన పరిస్థితి వస్తే పడేయకండి. దాంట్లో మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, చక్కగా మిగిలిపోయిన అన్నం కలపండి. కలిపేసి కుక్కలు ఉంటాయి కదా బయట, ఆ కుక్కలకి వెయ్యండి. అట్లీస్ట్ అవి ఫుడ్ లేకుండా బాధపడుతూ ఉంటాయి. ఇలా వాటికి పెట్టారంటే పాపం వాటికి ఒక రోజు ఫుడ్ దొరుకుతుంది. అదే ఇప్పుడు నేను చేస్తున్నాను. ఇంట్లో పెంచుకునే కుక్కలకైతే పెడిగ్రీ వేస్తాము, రోడ్డు మీద కుక్కలకి ఏమేస్తాం చెప్పండి? అందుకోసమే ఇలాంటి వాటిని కుక్కలకు వేయండి అప్పుడప్పుడు. అవి చాలా విశ్వాసంగా ఉంటాయి మన కోసం.